హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి వెనస్డే. మేమైతే బాక్రాపేటలో ఉన్న శివాలయంకి అయితే వెళ్తున్నాము. పాతదొనింది శివాలయము, అది వచ్చి తీసేసి కొత్త శివాలయం అయితే కడుతున్నారు. ఇంకా ఆ రోజు వచ్చేసి ధ్వజస్తంభం కూడా నిలబెడుతున్నారు, ఇంకా ప్రాణప్రతిష్ఠ కూడా చేస్తున్నారు. పాత శివాలయం ఉన్నప్పుడైతే ఒక్కసారి కూడా వెళ్ళలేదు, దర్శనం చేసుకోలేదు. ఇప్పుడైతే కొత్త శివాలయం కట్టి కట్టక తలికే దర్శన భాగ్యం అయితే కలిగింది ఈరోజు మాకు. ఇక్కడ మా అన్న ఫ్రెండ్ అయితే ఉంటాడు, సుధీర్ అన్న. ఆయన పిలిచాడు ఈరోజు రండి అని చెప్పేసి మేము వెళ్ళాము. నేను మా అన్ననే వెళ్ళాము. ఎండ అయితే ఎక్కువగా ఉందండి. ఇది 10:30 అలా అయితే ధ్వజస్తంభం నిలబెట్టారు. మేము ఆ టైంలో అయితే వెళ్ళలేదు. మేము వెళ్ళే తలకి ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది. ఇంకా అన్న అయితే వీడియో తీస్తున్నాడు, అది అయితే క్లిప్ యాడ్ చేశాను. ఇంకా గోపురం కూడా పెడుతున్నారు పైన. టెంపుల్ చాలా బాగుంది, బాగా కట్టారు. లోపల కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇటు సైడ్ వచ్చేసి ప్రవచనాలు జరుగుతూ ఉన్నాయి మేము వెళ్ళే టైంకి అయితే. ఇంకా ఈ స్వామి పేరు వచ్చేసి శ్రీ భవానీ శంకర స్వామి. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇంక ఈ టెంపుల్ వచ్చేసి బాగరాపేటలోనే ఉంటుంది, రోడ్డుకు దగ్గరలోనే ఉంటుంది, రోడ్డు మీదనే. లోపలికి వెళ్ళేసి దర్శనం అయితే చేసుకుంటున్నాము. నేను ఫస్ట్ టైము ఇంత విగ్రహం చూడడము శివయ్యది. చూశాను కానీ చిన్న చిన్నవి ఉన్నాయి, నాకెందుకో పెద్దది అనిపించింది. కొంతసేపు అలా కూర్చున్నాము. టెంకాయ ఏం కొట్టడం లేదు, మళ్ళీ కొడతామన్నారు. ప్రాణప్రతిష్ఠ అప్పటికైతే చేయలేదు. బయట సైడ్ వచ్చేసి ఇటు సైడ్ ఇనాకమయ్య, ఇటు సైడ్ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇంకెదురుగా నందీశ్వరుడు కూడా బాగానే ఉన్నాడు పెద్దగా. ఇంకా 2 రోజుల ముందు నుంచే స్టార్ట్ చేశారంట. ఇట్లా మూలలు పూజ చేస్తారు కదా, కలశాలు పెట్టేసి మూలలు అయితే పూజ చేసేసారు. ఇంకా అందరూ వచ్చేసి దర్శనం చేసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా బయట వచ్చేసి దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా హోమాలు యజ్ఞాలు చేసేసారు, అయిపోయాయి మేము వచ్చేతలకి. ఇంక ఇవి వచ్చేసి నవగ్రహాలు. ముందు కూడా ఉన్నాయో లేదో తెలియదు కానీ ఇప్పుడైతే నవగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే ఇటు సైడ్కి వచ్చేసాము. ప్రవచనాలు అయితే జరుగుతున్నాయి మేము వచ్చే టైంకి.
మొహమాట పడుతున్నారా? మీ అత్తగారు నా కోడలు బంగారం అని కితాబిచ్చింది అంటే నిజంగా ఆ తల్లి నిజమైన హిందువు అని. మా అత్తగారు దేవత అని ఏ కోడలైనా కితాబిచ్చిందంటే నిజంగా ఆ అత్తగారికి ఈ ధర్మము తెలుసు, ఆమె నిజమైన హిందువు అని అర్థం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అత్తలు కోడళ్ళు ఆలోచన చేసుకోవాలి. కూడా అమ్మా నాన్న, ఆడపిల్లల అమ్మా నాన్న కాలం నడుస్తుంది.
నడవాలి.
ఇక్కడ వచ్చేసి లంచ్ టైంలో భోజనాలు కూడా ఉన్నాయి. దానికోసం అయితే అంతా రెడీ చేస్తూ ఉన్నారు. ఆయన వచ్చేసి మీలో అత్తమామకి ఎవరైనా భోజనాలు పెట్టే వాళ్ళు ఉన్నారంటే ఒక్కరు కూడా చెయ్యి ఎత్తలేదు. నిజంగా ఉన్నారో లేరో కానీ ఒక్కరు కూడా చెయ్యి ఎత్తలేదు. మీరు ఎవరు పెట్టడం లేదని అయితే అడుగుతూ ఉన్నారు. ఇంకా లంచ్ టైం అయిన తర్వాత అయితే భోజనాలకైతే రెడీ అయిపోతున్నారు అందరూ. ఇంకా మేము కూడా తినేసాము అక్కడే. టెంకాయ తీసుకెళ్ళాం కదా, కొడతారేమో అని చెప్పేసి ఛాన్స్ సేపు అయితే వెయిట్ చేసాము. కానీ ఇప్పుడే కుదరదు అని చెప్పేశారు. ఇంకా టెంకాయ అయితే అందరు పెట్టేసిన చోట అయితే పెట్టేశాము. ఇంకా మా అన్న వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి అయితే వెళ్ళాము. ఇది వచ్చేసి మా అన్న వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు, బాక్రాపేటలోనే ఉంటుంది. ఇంకా వీళ్ళ ఇంటి ముందర వచ్చేసి చెట్లు అయితే చాలా బాగున్నాయి, కనకాంబరాలు చెట్ల నిండుకైతే పూలు ఉన్నాయి. ఇక్కడ ప్లేస్ కూడా దండిగా ఉంది అన్న వాళ్ళకి. చెట్లు అయితే అన్ని రకాల చెట్లు వేసుకున్నారు. చాలామంది చెట్లు వేసుకునే దానికి ప్లేసే ఉండటం లేదు ఈ కాలంలో అయితే. చెట్లు వేసుకున్నామంటే ఎంత అదృష్టంగా భావించాలి. ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్ మొత్తం ఇల్లే కట్టేస్తున్నారు. ఈ మునగ చెట్టు వచ్చేసి మా అన్న ఇచ్చాడు ఇత్తనాలు, అదే చెప్తా ఉన్నాడు. పెద్ద పెద్దగా ఉన్నాయి మునక్కాయలు పొడుగ్గా. ఇంకా మా అన్నకి చెట్ల గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, చెట్లు అంటే పిచ్చి అనమాట. మా ఇంట్లో అయితే అన్ని రకాల చెట్లు అయితే వేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంకా ఎవరికన్నా ఇస్తూ ఉంటాడు చెట్లు వచ్చేసి. ఇది వచ్చేసి పూలల్లో వేసుకుంటాం కదా ఆ ఆకు. ఆ చెట్టు తీసుకొని వచ్చి ఇంట్లో వేద్దాం అనుకున్నాను, ఎండ ఎక్కువగా ఉంది కదా బతుకుతుందో లేదో అని తీసుకోలేదు. వర్షం పడినప్పుడు ఆయనే తెచ్చిస్తాలే అన్నాడు. ఇది వచ్చేసి ఆపిల్ చెట్టు అంట, కొత్తగా ఉంది, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. Thank you so much for watching this video.